దొడ్డు రకంలో ఇక్కడ కనిపిస్తున్న పంట డెకో సీడ్స్ వారి Deco Bali-33 అనేటి రీసెర్చ్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు. రైతును అడుగుదాం ఎంత దిగుబడి వస్తుంది. సార్, ఏంది అసలు ఈ పంట 3 సీజన్లకి వెళ్ళి సాగు చేస్తారు కదా, దిగుబడి ఎంత అవకాశం ఉంది?
32 నుంచి 35 క్వింటల్ పక్కా వస్తుంది.
పక్కా 100%.
100% వస్తుంది.
3 సీజన్లకి వెళ్ళి వేసారు కదా,
3 సీజన్ల నుంచి రబీలు ఎక్కువనే ఉంటుంది. ఇంకా రబీలో ఇంకా ఒక కింట ఎక్కువనే వస్తుంది, ఒక 2 క్వింటాలు ఎక్కువనే వస్తుంది.
రబీలు ఎంత వస్తుంది? రబీలు ఎక్కువ వస్తుంది.
రబీలు ఎక్కువ వస్తుంది.
ఖరీఫ్ రబీ రెండింటికి అనుకూలమా?
రెండింటికి ఖరీఫ్కు రబీకి అనుకూలం.
ఓకే, ఇప్పుడు ఈ పంట ఉంది కదా, ఇది ఎన్ని రోజుల పంట అని చెప్పారు మీకు? ఇప్పుడున్న పంట ఎన్ని రోజులు ఇది?
ఇది 120 డేస్.
ఇది ప్రజెంట్
120 డేస్లు ఉంది ఇది.
ఎన్ని రోజుల వరకు పూర్తి అయిపోతుంది పంట?
ఇంకా 15 డేస్లో 135 డేస్లో కటింగ్ అయిపోతుంది.
ఓకే, ఒక్కొక్క ప్యానికల్కి మనకి ఎన్ని గింజలు వస్తున్నాయి మనకి గొలుసుకి?
300 నుంచి 350 ఉన్నాయి.
ఖచ్చితంగా వస్తున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి, లెక్క పెట్టండి.
ఓకే, గింజలు కూడా పాలు పోతున్నాయా? మొత్తం తాలు పోకుండా ఏమైనా ఉంటున్నాయా? మొత్తం పాలు పోసుకుంటున్నాయా?
మొత్తం పాలు పోసుకుంటున్నాయి, కంప్లీట్గా మొత్తం పాలు పోసుకుంటున్నాయి.
తాలు అనేది లేదు. ఓకే, పిలకలు ఎన్ని వస్తున్నాయి దంటికి?
25 నుంచి 30 పిలకలు వస్తున్నాయి.
20 నుంచి 30 పిలకలు వస్తున్నాయి. ఎక్కడ అమ్ముతారు పంట?
ఐకేపీ సెంటర్లో అమ్ముతున్నాం.
ఐకేపీ సెంటర్లో అమ్ముతారు.
ఐకేపీ సెంటర్లో ఏ గ్రేడ్లో ఐకేపీ సెంటర్లో అవుతుంది.
ఎట్లా ఏ గ్రేడ్లో పోతుందా ఇది?
2389 రూపాయలు ఏమో ఉంది.
మీ జనగాం జిల్లాలో.
ఓకే,
ఓకే, రైతులు సాగు చేసుకోవచ్చు దొడ్డు రకం ఏమని చెప్తారు?
రైతులు మంచిగా సాగు చేసుకోవచ్చు. నచ్చిన వెరైటీ, రైతుకు లాభసాటి వెరైటీ.
మరి చూస్తాం రైతు సోదరులారా, మీరు కూడా ఈ విత్తనాన్ని కావాలనుకుంటే, మీరు కూడా సాగు చేయాలనుకుంటే ఇప్పుడు రాబోతున్న సీజన్లో వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ బస్ కాల్ చేసి విత్తనాన్ని ఆర్డర్ చేసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా విత్తనాన్ని పంపించే అవకాశం ఉంది.